చోట నీహార నికరంపురాలపై పవలించు రణమురే బవలు సలిపి ఉన్న చోదినియున్న యుదకముల్ ద్రావి జీవించున్ పోరును వినిర్జించు చుండు. ఆసవపాన దుర్వ్యసన సంసక్తుడై గతిమాలి వైరి వంకల కుంజనడు అగ్నిగోళములకు ఆహుతియగుగాని వెన్నిచ్చి పారడే వేలగాని అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచున్ చెప్పనోరాడనే విదేశీయులారా. విదేశీయులారా, భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వస్తుంది? యుద్ధ సమయంలో ఒక్కోసారి రాత్రింబవళ్ళు మంచురాళ్లపై నిద్రిస్తాడు. అంటే ఆహారం తీసుకుంటాడు. ఉంటే ఆహారం తీసుకుంటాడు, లేకుంటే నీళ్లు తాగి జీవిస్తాడు. మత్తు పానీయాల కోసం గతిమాలి శత్రువుల వైపుకు వెళ్ళడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా అవుతాడేమో గాని యుద్ధంలో వెనుదిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమం కలిగి యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు భారతీయులు.